కూడా అంతే. ఏ తప్పు చేసినా క్షమించగలగాలి, అవునా? నేను తప్పు చేస్తే అవతల వ్యక్తి క్షమించాలి నన్ను, అవతల వ్యక్తి తప్పు చేస్తే నేను క్షమించగలగాలి. అలా ఉన్నప్పుడే వెళ్తుంది లైఫ్ ఎదరికి, లేకపోతే వెళ్ళదు. అంత అంత డెప్త్ మీరు మాట్లాడాలంటే మీరు సెల్ ఫోన్ చూడడం మానేయాలి తల్లిదండ్రులు. పిల్లలతో ఎక్కువసేపు మాట్లాడండి, ప్రతి విషయం మాట్లాడండి, ఎవరి విషయమైనా మాట్లాడండి.
అర్థమవుతుందా? పిల్లలతో కలిసిగా ఉండాలి. నువ్వు చిన్నోడు రా, నీకు తెలియదురా అమ్మాయి, నువ్వు మాట్లాడకూడదు, పెద్ద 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 రకం కాదు అట్లా అనకుండా ఒకరికొకరు కలిసిమెలిసిగా ఉండాలి అని చెప్తున్నారు మేడం.
ఒక్కొక్క వ్యక్తి అభిప్రాయం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అయినప్పటికీ కూడా మనం వినాలి. నేను చెప్పే మాట అంతకంటే ఏం కాదు.
చెప్ అది ఏం చేయమంటారు చెప్పండి. వాళ్ళ మదర్స్ కాళ్ళు అక్కడ పెట్టి కడగాల, కడిగితే వీళ్ళు దీవించాలా?
దీవించాలి.
అంతే.
ప్లేట్
అచ్చా
పట్టుకోరా, నువ్వు కూడా పట్టుకో. నువ్వు కూడా పట్టుకో. పోయి, ఇద్దరు పోయండి.
ఆ, ఆ. అరే నువ్వు పోసి. మీ అన్న పోస్తాడు, నువ్వు కడుగురా బాగా నీట్గా.
ఓకే అమ్మా.
వెరీ గుడ్.
ఎవరికి వాళ్ళకి తీయమ్మా, కాళ్ళు కడిగేటప్పుడు దగ్గరగా అది.
ఎవరికి ఎవరి ఫేస్ వాళ్ళకి
దగ్గరగా కడిగేటప్పుడు
గ్రూప్లో షేర్ చేయండి.
విడివిడిగా
ఇండివిజువల్గా కడిగేటప్పుడు తీసి తర్వాత వాళ్ళు అక్షంతలు వేసేటప్పుడు కూడా తీసి.
ప్రియాంక, మీ ఫోన్ ఏది? డాడీ సరేలే, దీంట్లో తీసి పంపిస్తాను. తర్వాత వాళ్ళని
ఆ?
వాళ్ళు దీవించు.
ఇటు అయిపోతా అయిపోయిందా?
గాడ్ బ్లెస్ you.
ఇదిగోండి అమ్మ, పూలు తీసుకో. మంచిగా ఆ కాలు కాలు ఫస్ట్ కడిగి ఫస్ట్ పూలు చేయండి కాళ్ళకి. ఆ? చేయండి, మంచి డ్రామా బాగుంటది.
పూలు కాళ్ళ మీద.
మీ అమ్మలకి
నేర్పుతున్నాను.
అదే ఎథిక్స్ నేర్పించాలా? నెక్స్ట్ సమాజం మళ్ళీ మా ఇదవ్వకూడదు.
ఎవరు గెలిచారు చెప్పలేదు.
అరే అంటించారా?
ఆ, మీరు అందరు దండం పెట్టుకోండి.
అరే అందరూ అమ్మ కాలు కడిగిన తర్వాత దా- పూలు వేసారా? ఆ, దండం పెట్టుకోండి.
ఇక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి.
అక్షంతలు అక్షంతలు
ఆ. ఆ.
అక్షంతలు
వెరీ గుడ్. బాగా దీవించండి అమ్మ, ఎక్కువ దీవించండి మా పిల్లలకి.
ఆగండి, ఆగండి. అక్షంతలు
మా పిల్లల్ని ఎక్కువ దీవించండి.
అందరు ఇట్లా దండం పెట్టుకోండి. మీరు అక్షంతలు వేస్తూ ఉండండి అమ్మా, ఒక ఫోటో.
ఇటు ఇటు రండి మేడం.
మీ మమ్మ వాళ్ళ అమ్మ కోసమని తెచ్చింది మేడం.
ఓకే.
ఆ, చాలా
మనుషులు కనిపిస్తారు
ఏంటి నాకు ఎందుకు
ఏ ఏ ఊర్లో చదివింది అమ్మాయి
ఎక్కడ చదివేది ఆ?
శ్రీకాకుళం
శ్రీకాకుళం
ఆ, కిమ్స్ కిమ్స్ కదా
కిమ్సారా
అమ్మ కోరికని నేను తీర్చినందుకు ఇదిగా పాప కూడా ఎవరు
కమలాపురం నీతో పాటు మా అక్క కూడా చేసింది మంచిగా
పాప
నువ్వు సరే
కష్టపడి
శ్రీదేవి గారు ఏంటండి
ముగ్గురు చూడండి
పేరు నిలబెట్టింది తల్లి. ఆ, అన్ని కష్టపడిపోతే మామూలుగా
కేఎఫ్సీనా ఏంటో కేజీఎఫ్ కదా సినిమా హీరో అబ్బాయి పేరేంటి కేజీఎఫ్ అతను టాప్ హీరో అయిన తర్వాత ఆ తండ్రిని తండ్రి ఆర్టీసీకి కండక్టర్ డ్రైవరు
ఎలిజబెత్ ఎలిజబెత్ కూతురు God bless you.
గుంటూరు వెళ్ళే పని లేదా అంటున్నారు
అరే ఏదో మారుతున్నట్టు వాసన వస్తుంది.
చాలా చీపుకునేట్టున్నారు పంచదార మాత్రం వేయకండి అమ్మ
కాఫీ పెడుతున్నారండి ఆ, వస్తాను అయిపోయింది.
మేము చాలా రోజులు.
ఏ, నవ్వకుంది.
భీమవరం బుల్లోడంటే అట్లా ఉండాలా కానీ ఏ సూపర్
అట్లేదు.
అంతే పని.